ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి రాజు అండి. సో నేను ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా వర్క్ చేసుకుంటూ పార్ట్ టైమ్గా మా మిస్సెస్కి బిజినెస్లో ఒక 3.5 ఇయర్స్ నుంచి హెల్ప్ చేస్తున్నాను. ఈరోజు చాలా హ్యాపీ ఇచ్చే విషయం ఏమైనా ఉంది నా జీవితంలో అని అంటే, నేను ఉద్యోగం చేసే చోట ఎవ్వరికి కూడా ఒక స్వీపర్ పోస్ట్ ఇప్పియలేదు, ఎవ్వరిని కూడా ఏ రకంగా కూడా ఆదుకోలేదు ఫైనాన్షియల్గా కానీ ఏ విధంగా కూడా. కానీ ఒక గ్రేట్ వ్యక్తి నా జీవితంలోకి వచ్చి, పురుషోత్తమ దాసు సార్ అనే వ్యక్తి నా జీవితంలోకి వచ్చి ఒక బిజినెస్ ఆపర్చునిటీ ఉంది, చేసుకో, నీకు కాదు ఎంతో మంది జీవితాలను మార్చే అవకాశం అని చెప్పి 2021లో చెప్తే నేను డిసిషన్ తీసుకొని ఈరోజు నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఏర్పడ్డది. నెలకు 5-5.5 లక్షలు సంపాదించగలుగుతున్నాను. సో ఈ బిజినెస్ ఆపర్చునిటీ నాకు ఉన్న డ్రీమ్ ఏదైతే ఉందో, నేను ఎంతో మందికి హెల్ప్ చేయాలని ఒక కల ఉండే చిన్నప్పటి నుంచి. ఆ కల అక్కడ నిజం కాలేదు, వెస్టేజ్ అనే ఆపర్చునిటీ ద్వారా మాత్రం ఖచ్చితంగా నిజం అయ్యింది. సో ఈ బిజినెస్ ఆపర్చునిటీలో దాదాపుగా నా ఆర్గనైజేషన్లో ఈరోజు దాదాపు నియర్ అబౌట్ ఒక 40 కార్ల వరకు నేను ఇప్పించడం జరిగింది. తర్వాత 1 lakh income సంపాదించే వాళ్ళు నా టీంలో దాదాపు ఒక 11 మంది క్రియేట్ చేయడం జరిగింది. చాలా హ్యాపీ ఇస్తుంది ఈ విషయం. ఏమైనా ఉంది అని అంటే నిజంగా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి అని అంటే 2021కి ముందు నవ్వుకునేవాడిని ఈ బిజినెస్ ఆపర్చునిటీ గురించి. దాస్ సార్ నాకు చెప్తే ప్రస్తావిస్తే మా ఇద్దరి మధ్యలో ఈ బిజినెస్ గురించి మాట్లాడితే నవ్వుకునేవాడిని. కానీ ఈరోజు అనిపిస్తుంది, ఆ రోజు కనుక ఆ వ్యక్తి నా జీవితంలోకి రాకుంటే ఈ రోజు నేను ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్గా రోడ్డు మీద డ్యూటీలు చేసుకుంటూ ఉండేవాడిని. కానీ ఈరోజు చీఫ్ గెస్ట్గా పూలదండలు శాల్వాలతో సత్కరించబడుతున్నా. ఎందుకు అని అంటే ఒక గ్రేట్ అవకాశం, వెస్టేజ్ అనే అవకాశం నా జీవితంలోకి వచ్చింది. నన్ను పూర్తిగా ఫైనాన్షియల్గా కానీ టైం ఫ్రీడంగా కానీ గుర్తింపు పరంగా నేను ఊహించినంత కాదు ఊహించలేనంతది కూడా మార్చగలిగింది ప్లాట్ఫామ్. చాలా హ్యాపీగా ఇస్తుంది. సో ఇలాంటి లీడర్స్ ఎంతో మందిని గెలిపించడం జరుగుతుంది. సో thank you ఈ అవకాశం ఇచ్చినందుకు Purushottam Das sir and Purnima madam.
Yes, good morning leaders అందరికి కూడా. నా పేరు తేజశ్రీ అండి. నేను బిఫోర్ వెస్టేజ్ ఒక హౌస్ వైఫ్గా ఉండేదాన్ని. ఒక గవర్నమెంట్ టీచర్ జాబే లక్ష్యంగా నేను చాలా కష్టపడి చదువుకున్నాను. నేను ఒక 20 సంవత్సరాలు ఏదైతే చదువు చదువుకున్నానో, బట్ ఆ చదువు పరంగా నాకు అంటే ఫైనాన్షియల్గా ఎటువంటి సపోర్ట్ ఇవ్వలేకపోయింది. నేను జాబ్ సాధించలేకపోయినా. సో ఏదో ఒకటి పార్ట్ టైంగా మా హస్బెండ్కు ఏదో ఒక పని చేసి నేను సంపాదించాలి, ఒక 5-10 వేలు వస్తే చాలు అన్న ఉద్దేశంతో ఏదైనా పని దొరికితే బాగుండని సెర్చ్ చేస్తున్న టైంలోనే my great appliances నిజంగా పురుషోత్తమ దాస్ అండ్ పూర్ణిమ మేడం మాకు దేవుళ్ళ తర్వాత దేవుళ్ళ లాంటి వ్యక్తులండి. వాళ్ళ ద్వారా ఇంత గొప్ప అవకాశం మాకు వచ్చింది Vestige and winning team combination ద్వారా. 2021లో మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. నిజంగా ఒక 5,000 వస్తే చాలనుకున్న పర్సన్ని ఈరోజు 5 లక్షల పైగా ఇన్కమ్ నెలకు సంపాదించగలుగుతున్నాం అంటే దానికి కారణం the great company and the great winning team education సిస్టంలో ఉండడం, that too my great uplines VMCA members and వెస్టేజ్లోనే top 5 earners the great leaders Purushottama Das sir, Purnima madam చేతిలో మేము ఉండడం.
కంటిన్యూ చేయడం జరిగిందండి. అప్లైన్ చెప్పింది చెప్పుకుంటూ చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళండి. సక్సెస్ దానంతట అదే వస్తుంది. ఓన్ మైండ్ సెట్ ఉపయోగించదు ఎవరు కూడా. సిస్టంలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీ యాక్టివ్ గ్రోయింగ్ అప్లైన్ ఉన్నారో వాళ్ళు చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మీ అందరి లైఫ్ మారుతుంది. మా జీవితం మారింది ఈరోజు. మాతో పాటు కొన్ని వందల మంది జీవితాన్ని కూడా మార్చగలిగినాం. అండ్ మీ అందరికీ అవకాశం ఉంది. Take a right decision అండి. Thank you, wish you well.